యోగవాసిష్టం నిత్య పారాయణం ఒకటో రోజు పార్ట్ ఒకటి. వైరాగ్య ప్రకరణ ప్రారంభం.
ఉభాభ్యామేవ పక్షాభ్యాం యథాఖ్యే పక్షిణాం గతిః తథైవ జ్ఞానకర్మాభ్యాం జాయతే పరమం పదం.
ఋషి సుతీక్ష్ణుడు అగస్త్య మహర్షిని ఇలా అడిగాడు: ముక్తిల్పతకు క్రియ మార్గం లేదా జ్ఞాన మార్గమా? దయచేసి చెప్పండి. అగస్త్య మహర్షి ఇలా జవాబిచ్చాడు: పక్షికి ఎగరడానికి రెండు రెక్కలు అవసరమైనట్లే, కర్మ మరియు జ్ఞానాలు కలిసి పనిచేసినప్పుడు మోక్షం యొక్క అంతిమ లక్ష్యం సాధించబడుతుంది. మోక్షం కేవలం కర్మతో లేదా జ్ఞానంతో మాత్రమే సాధ్యం కాదు. రెండూ సరిగ్గా కలిసి ఉంటేనే మనం నడిపించబడతాము మోక్షానికి. మీ ప్రశ్నకు సమాధానమివ్వడానికి నేను మీకు ఒక కథ చెబుతాను. ఒకానొకప్పుడు అగ్నివేశుని కుమారుడు కారుణ్యుడు అనే వ్యక్తి ఉండేవాడు. సకల శాస్త్రాలను అధ్యయనం చేసి సారాంశాన్ని కంఠస్థం చేయడం వల్ల ఈ యువకుడికి జీవితం పట్ల ఒక రకమైన అనాసక్తి ఏర్పడింది. తన కర్మలలో ఎందుకు విఫలమవుతున్నారని అగ్నివేశుడు కారుణ్యను అడిగినప్పుడు అతను ఇలా అన్నాడు: కొన్ని వేద శాస్త్రాల ప్రకారం మరణం వరకు శాస్త్రోక్తంగా తన కర్మలను కొనసాగించాలని చెబుతారు. కొన్ని ఇతర శాస్త్రాలలో కర్మలను త్యజించడం ద్వారానే అమరత్వం లభిస్తుందని చెప్పబడింది. ఈ రెండు మతాలలో నాకు ఏది మంచిది? ఏం చేయాలో చెప్పండి. మీరే నా తండ్రి మరియు నా గురువు. అగ్నివేశన్ అన్నాడు. నేను మీకు ఒక కథ చెబుతాను. ఇది విన్న తర్వాత మీరు దాని లక్షణాలను మీరే విశ్లేషించి మీకు నచ్చిన విధంగా నిర్ణయం తీసుకోవచ్చు. ఒకసారి అందమైన దేవత సురుచి హిమాలయాల శిఖరాలలో ఒకదానిపై కూర్చొని ఉండగా, ఇంద్రుని దూతలలో ఒకరు ఆకాశం గుండా వెళుతుండటం చూసింది. సురుచి తన ప్రయాణం యొక్క ఉద్దేశ్యం ఏమిటని అడిగినప్పుడు అతను ఇలా అన్నాడు: గంధమాదన పర్వతంలోని ఒక ప్రదేశంలో అరిష్టనేమి అనే వ్యక్తి తన రాజ్యమంతా తన కొడుకు కోసం అంకితం చేయడానికి వచ్చి తీవ్రమైన తపస్సులో నిమగ్నమై ఉన్నాడు. ఇంద్రుని ఆదేశానుసారం నేను అప్సరస స్త్రీలను తీసుకుని ఆ రాజర్షిని స్వర్గానికి చేర్చడానికి అక్కడికి వెళ్ళాను. రాజర్షి నన్ను స్వర్గంలోని సాధకబాధకాల గురించి అడిగాడు. పరలోకంలో మంచి జీవితం గడిపినవారు మంచి జీవితం గడిపినవారు, నీచ జీవితం గడిపినవారు తమ తమ కర్మ గుణాలను బట్టి అనుభవాలకు లోనవుతారు మరియు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను అనుభవించినప్పుడు వారు మర్త్య ప్రపంచానికి తిరిగి పంపబడ్డారు. అది విన్న అరిష్టనేమి అనే రాజు ఇంద్రుని స్వర్గ ఆహ్వానాన్ని అంగీకరించలేదు. ఇంద్రుడు మరోసారి ఋషికి సందేశం పంపాడు. ఆహ్వానాన్ని పూర్తిగా తిరస్కరించే ముందు వాల్మీకి మహర్షిని సంప్రదించడం మంచిది అని అతనికి తెలియజేయడానికి వెళ్ళాను. రాజర్షి వాల్మీకిని అడిగాడు: జననమరణాల నుండి బయటపడటానికి ఉత్తమ మార్గం ఏమిటి? దీనికి సమాధానంగా వాల్మీకి శ్రీరాముడు మరియు వశిష్ఠముని మధ్య జరిగిన సంభాషణను వివరించాడు.